జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ దేవాదాయ ధర్మాదాయ శాఖ వల్ల హిందూ సమాజానికి, హిందూ ధర్మానికి ఉపయోగం ఏమిటి? హిందూ దేవాలయాల్లో వీరు చేస్తున్న అవినీతి పనులు, అక్రమాలు తప్ప దేవాలయ భూములను పరిరక్షిస్తున్నారా? భక్తులకు కనీస వసతి సౌకర్యాలు కల్పిస్తున్నారా? దేవాలయాల్లో పనిచేసే అన్ని మతస్థులను తొలగిస్తున్నారా? శిథిలావస్థలో ఉన్న దేవాలయాలకు పూర్వ వైభవం కల్పిస్తున్నారా? దేవాలయ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకుంటున్నారా? కనీసం దేవాలయం నుంచి వచ్చే ఆదాయంతో ధర్మ ప్రచారం చేస్తున్నారా? మరి ఎందుకు ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ? దేవాలయం సొమ్మును దోచుకోవడానిక, దేవాలయాల పవిత్రతను దెబ్బతీయడానిక? హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు మూలాధారం మన దేవాలయాలు. మన దేవాలయాలు ఎన్నో గుప్త రహస్యాలకు పుట్టినిల్లు. ఎన్నో కళాఖండాలు దేవాలయాలపై చిత్రలేఖనం ద్వారా మన పూర్వీకులు మనకు అందించిన వారసత్వ సంపద. మనకు అంతు చిక్కని ఎన్నో విషయాలు నేటికి మన దేవాలయాల నుంచి వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. అలాంటి దేవాలయాలను మనం మన భావితరాలకు అందించవలసిన బాధ్యత మన మీద ఉంది. కానీ దేవాలయాలపై మనకు హక్కు లేకుండా చేస్తున్నాయి ఈ ప్రభుత్వాలు. మన దేవాలయాలు ఈ ప్రభుత్వ కబంధ హస్తాలలో చిక్కుకుపోయి ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వం అంటే ప్రభుత్వం చే నియమించబడ్డ దేవాదాయ ధర్మాదాయ శాఖ. ఇది దేవాలయాల్లో ఆదాయం, ధర్మంలో కూడా ఆదాయమే అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంది. ఇలాంటి దేవాదాయ ధర్మాదాయ శాఖకు మన ఆలయ బాధ్యతలు ఎందుకు అప్పగించాలి? ఇది ఇలానే ఉంటే మన పూర్వీకులు మనకు అందించిన వారసత్వ సంపద మన భావితరాలకు మనం అందించలేము. మన దేవాలయాలపై ముస్లింలు దాడులు చేసి ఎన్నో పవిత్ర దేవాలయాలు, పుణ్యక్షేత్రాలను ధ్వంసం చేశారు. తర్వాత బ్రిటిష్ వారు ధ్వంసం చేశారు, బలవంతపు మత మార్పిడులు చేశారు, మన దేవాలయాలను శిథిలావస్థకు చేరుకునేలాగా చేశారు. మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా మన దేవాలయాలకు మాత్రం స్వతంత్రం రాలేదు. మన దేవాలయాలపై చట్టాలు చేసి వాటిని మన హిందువులకు దూరం చేశారు. నేటికి మన దేవాలయాలపై మనం స్వతంత్ర నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాం. దీనికి కారణం ఇప్పటికీ మన దేవాలయాలు ప్రభుత్వ కబంధ హస్తాల్లో చిక్కుకుపోయి ఉన్నాయి. సామాన్య భక్తుడు దేవాలయంకి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే ఎన్నో అడ్డంకులను సృష్టిస్తున్నారు ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు. దేవాలయానికి వచ్చే భక్తులకు కనీస వసతి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం లేదు. కానీ మనం హుండీలో వేసే డబ్బు మాత్రం కావాలి. మనం చూడవచ్చు, దేవాలయాలలో భక్తులు కానుకలు హుండీలో మాత్రమే వేయాలి అని పెద్ద పెద్ద బోర్డులు పెట్టి ఉంటారు. కానీ అవి దేవాలయానికి వినియోగిస్తున్నారా అంటే లేదు. అన్య మతస్థులకు జీతాలు ఇచ్చి పెంచి పోషిస్తున్నారు. భక్తులకు మాత్రం నరకం చూపిస్తున్నారు. డబ్బులు ఉంటే ఒకలాగా, డబ్బులు లేకుంటే ఒకలాగా. దర్శనం దగ్గర, లగేజీ దగ్గర, సెల్ ఫోన్ స్టాండ్ దగ్గర, ఆఖరికి చెప్పుల స్టాండ్ దగ్గర కూడా భక్తులను నిలువు దోపిడీ చేస్తున్నారు ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు. ఇలాంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ మనకు అవసరమా? అందుకే మనం జై హిందుస్థాన్ పార్టీకి ఓటు వేద్దాం, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేసుకుందాం, మన దేవాలయాలను మనమే పరిరక్షించుకుందాం. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.